అయ్య కులవాన పేట అయ్యో రవరవ సీతారామ రమ రామ రవ సీతారామ అయ్యో చక్కని దేవుడా.
ఏమండి గొల్లారే మా శరణార్థి గొల్లారే మా కులము కొడుకుమే ఆ కులము నీవు కొడుకులు కులం నీవు కత్తిన
కూర్చో బాగా వస్తుంది, కూర్చో
మీరు ఏమనుకోకుంటే సాతకు చేత గంజికి నేను మీ గొల్ల కాచుకుంటా ఉంటే గొల్లలారా
ఆ? ఆహా.
అయ్యా శరణార్థి గొల్లలు శరణార్థి శరణార్థి
కులం కొడుకు కులం దీవికి వచ్చిన సేతకు పోత గంజికి ఓ ముత్తనా
ఆ.
ఆ.
ఓ కొండే ఓ
ఓయ్ కమ్మి
అరే అరే అరే
రేగన్న ఓ శ్రీశైలం అక్క
ఓయ్
ఆరేడు ఆరేడు
ఈ లంచ గొల్లోడు పొద్దుకి మనం ఉలికి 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 సరిం కొడతామని ఉరికినాం ఇలా కొడుకు కుడి కాలుకు కుట్టాలి ఎడమ కాలుకు మండి
ఆ. ఆ.
నేను నేను మళ్ళీ కొంచెం మళ్ళీ కొంచెం మళ్ళీ
నేను ఇప్పుడు ముత్తిగా అన్నట్టు ఇక నాకేం దిక్కులేదు రా నాకు కొంచెం పోనీకి మాటలు ఎక్కువ అయ్యా ఈ లంజ కొడుకు ఉరుకుతారు దేవుడు అంటే ఎరకలేదు ఈ నోటికి వచ్చిందే పాట ఇక.
ఆ. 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 ఆ.
లంజ కొడుకు అంటుండు లంజ కొడుకు అంటుండు ఆ నోటికి వచ్చిందే పాట ఓ నీ అక్క
అది
ఏయ్ మోతుగా మోతుగా అంటవా
ఒత్తుగా కాదురా పేరు ముత్తిగా ఒత్తుడు ఏడొత్తారా మీరు ఈ ఒత్తుడు ఏ ఒత్తుడు అంటున్నావు నీ ఒత్తుడు
ఆ.
అది
ఓ నీ అక్క ఒత్తులేదు ముత్తిగా నేను పేరు ముత్తిగా నీ ఒత్తుడానికి సాధన అయితే ఆ, ఇక కొట్టడానికి సాధన అయితే
ఆ.
నేను నేను మంచిగా పడితే గొర్రె కాస్తా గిట్ట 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 గిట్ట
ఇక నువ్వు మంచి నువ్వు ఎట్లా ఓ లంజ కొడుకు ఓ కొట్టారా
ఏయ్.
నేను మంచిగా నేను మంచి
మాకు గొర్రెకాడున్న ఈ గొల్లలకు యాభై అరవై మందికి సల్లగడక తినకుండా చెప్తావారా
నేను
ఆ.
ఓ నీ యొక్క ఈ చేతులు చూడరా ఓ మారన్నా ఓహో
ఆ.
నేను నేను గొర్రె పిల్ల మంచిగా
ఆ.
ఆ.
పట్టుకుంటే ఒక గిట్ట గిట్ట పట్టుకుంటే గొర్రె పిల్ల
ఉం? గొయ్య పిల్లలు
ఆగు.
గొర్రె పిల్లలు ఎంక కట్ట బొత్త పిల్లలు అని పట్టుకుంటా గిట్ట
ఆ.
ఎనికెనక వచ్చిన పిల్లలు బొత్త పిల్లలు అన్ని బొత్త కలుపుకుంటావా ఇక
ఆ.
బొత్త కలుపుకొని వస్తా
నీ బొత్త కలుపుకున్న ఇక గమ్మతి వాసన రడగప్పు పెడమురుగు
ఇక మంద ఆ.
నేను మధ్య
నీ మీద ఉన్న పురుగుల మల్లెలు మా గొర్రె పిల్లలకు ఆయన ఆలి
నే- నేను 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 గొ- గొర్రె కాచ్చా కాచ్చా బాగుంటా బాగుంటా
ఆ. ఏ
ఇక కాసేటట్టు లేవు కానీ అన్నిట కాల్చి కోతకు తెచ్చేటట్టు ఉంది.
ఆ. కోతలు అయితే బాగా
ఏమన్నా
నీది కాసే ముఖం కాదు
వచ్చేట్టు ఆ, కోసే మొక్క
నవ్వుతోనే
ఆ?
అంటవే
నవ్వుతోనే
నా అవతోడా ఈడు చచ్చిపోను మీ అవతోడు అంటే మీ అవతోడట వీడికి
ఆ.
నేను
అవతోడు అనేది కూడా ఎరకలేదు మూడో కొడుకు
ఆ.
నీ నీ నవ్వుతోడే
ఈడాడ ఇంకా గుర్ర కాల్తాడట ఓ లంచ కొడుకు ఎక్కడికే వచ్చినవురా తవ్వతోడు కాదు అమ్మతోడు
నవ్వదా
దాని నేను నేను కాదు నవ్వుతో నవ్వుతో నన్ను నవ్వుతాను
నీ అమ్మతోడు గదే నీ అమ్మతోడు నీ అమ్మతోడు అనుకుంటే ఏంది?
ఏ ఆ తౌడు లేదు ఆ తౌడు ఎక్కడిది
నీ నీ
వీడికి అవ్వలేదు.
అయ్యలేదా
మా మా- మా మమ్మీ గయా
బావతోడు ఆ.
ఆ?
మా డాడీ గయా.
మమ్మీ గయా మా డాడీ గయా
నీకు అందుకే దేవుడికి అట్లా పెట్టిండు ఇక గయనప్పుడు నువ్వు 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 ఉంటే
ఆ, ఇక నువ్వెప్పుడు గయా కా- నువ్వెప్పుడు గయా
అంటే దేవుడు అంత గింత ఎత్తుంటా
ఇక నువ్వు ఉంటే కూడా ఏం పెట్టి చేస్తావు ఏం కట్టం చేస్తావు
ఆ.
దేవుడు గింత ఎత్తుంటా
ఆ, దేవుడు
ఆ?
గింత ఎత్తుంటా
ఎందుకు
ఇలాంటి ముసలివాడికి దేవుడు గింతెత్తు గింత గంతెత్తుంటే బతావరా
దే దేవుడు ఎలాగుంటా కయ్య ఉంటా
ఇంకా నయ్యం నువ్వు అందుకే దేవుడు గట్ల పెట్టు ఓ ముడకొడక దేవుడు కళ్ళ కనబడ్డాక బతావరా
దే దేవుడు కయ్య ఉంటా మరి కనిపించే కొంచెం ఫోన్ నీకు నీకు ఫోన్ నెంబర్ ఇచ్చిండు మళ్ళన్నా
ఏంది ఏంది
ఏం ఫోన్ చేస్తావా
చేస్తా భగవంతుడు నాకు ఫోన్ నెంబర్ ఇస్తారా?
మరి మరి ఎట్లా తెలిసే ఇప్పుడు ఈ తో ఈ తోటలోకి ఫోన్ నెంబర్ ఇస్తే పట్నం అని ఫోన్ చేసిర్రు ఇప్పుడు
అంటే మాది గొర్రె బెల్లి
ఆ.
మళ్ళా దేవుడు ఫోన్ నెంబర్ ఇవ్వండి కోరేందుకు కూడా ఎందుకంటే పోముడు
అంటే వాళ్ళు ఒగ్గు మల్లనకు ఫోన్ చేసిరి
అంటే ఆ దేవునికి ఎందుకైతే నాకు ఫోన్ చేసిరి
ఆ, ఒగ్గు మల్లనకు చేసిరు వాళ్ళు
నీకు ఒగ్గు మల్లనకే
అంటే నువ్వు ఆ దే
ఆ.
నేను కోరేలు మల్లనకు అగ్గి మల్లనకు ఫోన్ చేసినట్టు.
అగ్గి మల్లనకు కాదు వాళ్ళు చేసింది.